Doctor RS Praveen Kumar, BRS పార్టీ రాష్ట్ర నాయకులు గారి ఆదేశానుసారం మా నిన్న చింతగూడ కోయవాగు గ్రామం లోపల ఇక్కడ ఈ స్థలానికి రావడం జరిగింది. ఇది చింతగూడ కోయవాగు నుండి ఇటు ఇందిరా మార్కెట్కు, ఎస్ఎం కంపెనీకి, రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి. ఈ దారి లోపల మరి ఈ వర్షాకాలం సందర్భంగా మొత్తం పిచ్చి మొక్కలు, తుమ్మ చెట్లు, పాలసంద్రం చెట్లు వచ్చి ఈ దారి మొత్తం మూసుకుపోయింది. మధ్యలో బురదైంది. రోజు మరి ఈ గ్రామానికి చెందినటువంటి రైతులు, కూరగాయలు పండించే రైతులు, పాలమ్మే రైతులు, అదేవిధంగా ఎస్ఎం కంపెనీ పనికి వెళ్ళే వాళ్ళు, రైల్వే స్టేషన్కి వెళ్ళే వాళ్ళు అందరూ ఇదే దారి నడుస్తారు. మరి ఈ దారి చూస్తే నడవలేని పరిస్థితి ఉంది. నిన్న అన్ని వీడియో తీసుకొని పెట్టడం జరిగింది. నిన్ననే చెప్పడం జరిగింది. ఈ రోజు మరి జేసీబీ తీసుకొచ్చి ఈ దారిలో ఉన్నటువంటి తుమ్మ చెట్లను, పిచ్చి మొక్కలను అన్నింటినీ క్లియర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఈరోజు చింతగూడ కోయవాగు ప్రజలందరికీ సౌకర్యార్థం దీన్ని తీసుకోవడం జరిగింది. నా పేరు లెన్గురి శ్యామరావు, నేను ఉండేది కూడా కోయవాగే, Brs పార్టీ సిర్పూర్ తాలూకా కరీంనగర్. ఇదే విధంగా సిర్పూర్ తాలూకాలో ఉన్నటువంటి సమస్యల మీద Brs పార్టీ తరఫున అన్నిటి మీద మేము స్పందించి ఎక్కడైతే మరి బురద ఉన్నాయో అక్కడ రోడ్లు వేయడం, ఇటువంటి సమస్యలు జాగాల Brs పార్టీ నుంచి మేము ముందుకు వచ్చి స్వచ్ఛందంగా పనిచేయడానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పిలుపు మేరకే రావడం జరిగింది. దీంతో ఈ చింతగూడ గ్రామ ప్రజలకు కొంచెం సౌకర్యంగా ఉంటుంది. రాత్రి వేళ వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే ఈ దారిలో వెళ్ళేటప్పుడు పాములు, విష పురుగులు కూడా చాలా తిరుగుతుండే. అదేవిధంగా ఇక్కడ ఏదైతే నాలుగు నుంచి నీళ్ళు పోతే అక్కడ స్లిప్ అయి చాలా మంది ఇంతకుముందు కింద పడ్డారు, మోటార్ సైకిల్ నల్ల పడ్డాయి, ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి మేము Brs పార్టీ తరఫున ముందుకొచ్చి ఈరోజు స్వచ్ఛందంగా మా సొంత ఖర్చులతోని ఈ దారిని క్లియర్ చేయడం జరిగింది. దీని కొరకు ప్రజలందరూ మరి మమ్మల్ని సహకరించాల్సిందిగా, గుర్తించాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.